ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. Jai Ganesh Creations ప్రేక్షకులందరికీ స్వాగతం. ఇక 21వ అధ్యాయంలోకి మనం అడుగుపెట్టాము. పురంజయుడు Kartheeka ప్రభావము నెరుంగుట. ఏ విధంగా Kartheeka వ్రతం యొక్క గొప్పతనాన్ని, Kartheeka వ్రతం గొప్పతనాన్ని తెలుసుకున్నాడు అనేటటువంటి కథ 21వ అధ్యాయము. ఇక ఈ విధంగా యుద్ధమునకు సిద్ధుడై వచ్చినటువంటి పురంజయునకు కాంబోజాది భూపాలకులు భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది ఈ ఇద్దరి రాజ్యాల మధ్య. మరి ఆ యుద్ధంలో రధికుడు రధికునితోటి, అశ్వసైనికుడు అశ్వసైనికుడితోటి, గజ సైనికుడు గజ సైనికులతోటి, పదాతులు పదాతి సైనికులతోటి, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోటి, ఖడ్గ గద బాణ పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఒండోరుల ఢీకొనుచు హృంకరించుచు సింహనాదములు చేసుకొనుచు శూరత్వ వీరత్వములు చూపుకొనుచు భేరి దుందుబులు వాయించుకొనుచు శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములు కూడా ఇక విజయకాంక్షకై పోరాడేరి. చాలా ఘోరాతి ఘోరంగా చేశారట యుద్ధము. ఇరువైపులా కూడా ఎక్కడా తగ్గలేదంట. నేనంటే నేను, ఢీ అంటే ఢీ అన్నట్టు దేనికి భయం లేకుండా భీతి లేకుండా పురంజయుడు చాలా పెద్ద సైన్యాన్ని సిద్ధం చేసుకున్నాడు. మరి ఉభయ సైన్యాలు కూడా విజయకాంక్షకై పోరాడిరి. ఈ రణభూమి నందు చూస్తే విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తలలు, తొడలు, చేతులు, కాళ్ళు, హాహాకారములు అంతా కూడా ఎక్కడ చూసినా సరే రక్తము, ఇక శరీర అవయవాలు విరిగిపోయి ఎవరిదెవరిదో గుర్తించలేనటువంటి దీనావస్థలో విలపిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె పడి ఉన్నటువంటి ఏనుగులు, గుర్రములు, కలేబరాల దృశ్యములే. ఎంత బీభత్సంగా ఉంటుందంటే అంత బీభత్సంగా ఉంటుంది. ఘోరంగా జరిగిందట యుద్ధము. ఇక అన్నీ కూడా కలేబరాల దృశ్యాలే, ఆ దృశ్యములే అక్కడంతా కూడా. ఆ మహాయుద్ధమున వీరత్వము చూసి చచ్చిపోయిన వారు ప్రాణులను తీసుకువెళ్ళటానికి దేవదుందువులు, దైవదూతలు, దేవదూతలు పుష్పక విమానముపై వచ్చిరి. యుద్ధంలో వీరత్వంగా శూరత్వంగా పోరాడి చనిపోతే ఇక వారికి వీరమరణం అంటే అలాంటి వారికి దేవదుందువులు మోగించుకుంటూ మరి విమానం ఎక్కించుకుంటూ వైకుంఠానికి, స్వర్గానికి తీసుకెళ్తారంట. వీరుల లక్షణము, వీరులకు అలా మోక్షం కలుగుతుంది కూడా. అసలు యుద్ధరంగానికి వెళ్ళటం అంటూ జరిగితే యుద్ధరంగంలో చనిపోయినా పర్వాలేదు, మోక్షం కలుగుతుంది, భగవత్ సాన్నిధ్యం కలుగుతుంది. అంటే అంత నిజాయితీగా పోరాడినందుకు పిరికి పందెలాగా వెనుదిరిగి ఇంటికి మాత్రం రాకూడదు. అలా చేస్తే వాళ్ళను అసలు రాజు అని కాదు కదా, అసలు వాళ్ళను ఏ విధంగానూ కూడా ఎవ్వరూ కూడా గౌరవించరు.
అంతకన్నా మరణించడమే మేలు. కాబట్టి మరి చనిపోయిన వాళ్ళను, వీరులను దేవదుందువులు విమానంపై, పుష్పక విమానంపై మరి వచ్చిరి, మరి తీసుకొని వెళ్ళారట స్వర్గానికి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయం వరకు జరిగినది. కాంబోజాది భూపాలుర సైన్యము చాలా నష్టపోయిందట. ఇక అయినను మూడు అక్షిహీనులున్న పురంజయుని సైన్యము నెల్ల అతి సాహసముతో పట్టుదలతో జయించి పెద్ద సైన్యాన్నే పురంజయుడు ఏర్పాటు చేసుకున్నాడు. కానీ చివరకు అపజయమే కలిగింది. ఎంత పెద్ద సైన్యాన్ని, ఎంతమంది సేనాధిపతుల్ని, మల్ల యోధుల్ని, వీరుల్ని, శూరుల్ని ఏర్పాటు చేసుకున్న అక్కడ న్యాయం లేదు కదా. మనస్సులో న్యాయం లేకపోతే కాంబోజాది భూపాలుర సైన్యం చేతిలో వాళ్ళ సైన్యము వీరి సైన్యం కంటే తక్కువగా ఉంది. మరి చెప్పాలి, పోలిక ప్రకారం చూసుకుంటే పురంజయుడికి ఎక్కువ సైన్యం ఉంది, అయినా ఓడిపోయాడు. కారణం ఏంటి? ధర్మం లేదు ఇతని దగ్గర. ప్రజలను పీడిస్తూ ఉన్నాడు, చోరులను వృద్ధి చేస్తున్నాడు, అందుకనే ఓడింపబడ్డాడు. ఇక అపజయమే కలిగింది పురంజయుడికి. ఇక కాంబోజాది దేశస్థులు, కాంబోజాది రాజు విజయం సాధించాడు ఈ యుద్ధంలో. దానితో పురంజయుడు రహస్య మార్గమున ఇంకా అక్కడే ఉంటే రాజ్యం ఎటు పోయింది, ఇక శత్రువుల చేతిలో ఎలా మరి చంపేస్తారేమో, మరణించవలసి వస్తుందని శత్రువుల కంట పడకుండా తన గృహానికి పారిపోయాను. బలోపేతుడైనటువంటి శత్రు రాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు, రాజ్యాన్ని కూడా ఆక్రమించుకున్నారు కాంబోజాది దేశస్థులు, కాంబోజాది రాజులు. ఇక పురంజయుడు పారిపోయి పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయంలో అలా విచారిస్తూ ఉండగా వశిష్ఠ మహర్షి పురంజయుని వద్దకు వచ్చి ఊరడించి, ఓ రాజా, మొన్నొక విషయము నీ వద్దకు వచ్చి, మొన్నొకసారి నీ వద్దకు వచ్చి ఒక విషయం చెప్పాను కదా, నీవు ధర్మాన్ని తప్పుతున్నావు, నీవు చేస్తున్నటువంటి దురాచారాలకు అంతు లేదు అని చెప్పి అప్పుడు నా మాట పెడచెవున పెట్టావు, అప్పుడు నా మాటలు అనలేదు నీకు, ఇకనైనా సన్మార్గుడవయ్యి ఉండమని హెచ్చరించి తిని కదా, అప్పుడు నా మాట విన్నావా? వినలేదు. నీవు భగవంతుణ్ణి సేవింపక అధర్మ ప్రవర్తునడవై, భగవంతుణ్ణి సేవించక భగవంతుణ్ణి ఆశ్రయించాలి. నువ్వేం చేశావు? చోరుల్ని జూదరుల్ని ఆశ్రయించావు, అధర్మాన్ని ఆశ్రయించావు. కాబట్టి నిన్ను న్యాయదేవత రక్షించలేదు సరికదా, ఓటమి పాలు అయ్యావు. కాబట్టి నీవు ధర్మాన్ని తప్పినావు కాబట్టి దురాచారాలకు అంతు లేకుండా మరి పనులన్నీ చేశావు. ఇకనైనా సన్మార్గుడవయ్యి ఉండమని హెచ్చరించితిని, అప్పుడు నా మాటలు అనలేదు నీకు. నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తునడవై ఉన్నందునే ఈ యుద్ధంలో ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. రాజ్యము పోయింది, సైన్యము పోయింది, ఆఖరికి ప్రాణాలతోటి ఎక్కడో మరి రహస్యంగా ఉండవలసినటువంటి దీన పరిస్థితి నీకు కలిగింది. ఎక్కడో కేవలం బ్రతికుంటే చాలు అని చెప్పి రహస్య మార్గంలో దొంగలా పారిపోయే వచ్చావు. ఇంతకన్నా సిగ్గుచేటు అయినటువంటి పని ఏదైనా ఉంటుందా? ఇది వీరుల లక్షణమా? వీటన్నిటికీ కారణం ఏమిటి? నువ్వు ధర్మాన్ని తప్పావు, అందుకే ఇలా ధర్మాన్ని తప్పావు, పూజలు చేయలేదు సరికదా, దురాచారాలకు అలవాటయ్యావు, వ్యసనాలకు, కాబట్టే ఓడిపోయావు అని వశిష్ఠ మహర్షి ఇలా హితవచనాలు పలుకుతున్నారు పురంజయునితోటి. యుద్ధంలో ఓడి ఈ రాజ్యాన్ని, నీ రాజ్యాన్నంతా కూడా శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనా నా మాటలు ఆలకించు, ఇప్పటికైనా పోతే పోయింది రాజ్యము, ఇప్పటికైనా నా మాటలు ఆలకించు. జయాపజయాలు దైవాధీనము, గెలుపు ఓటములు అనేవి దైవాధీనము. మనం కేవలము యుద్ధం మాత్రమే చేస్తాము కాబట్టి ఇవన్నీ కూడా దైవాధీనములని ఎరింగియు నీవు చింతతో కృంగిపోవుట ఎలా? ఎందుకు ఇలా చింతిస్తున్నావు? అన్నీ నీకు తెలుసు కదా, అన్నీ ఎరింగియు మళ్ళీ ఎందుకు చింతనలో పడుతున్నావు? శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యము నీవు తిరిగి పొందవలెనన్న తలంపు కలదేని నా హితోపవచనము ఆలకింపుము. ఏ విధంగా అయితే శత్రురాజుల చేతిలో నీ రాజ్యాన్ని కోల్పోయావో అదే విధంగా శత్రురాజుల నుంచి వాళ్ళని ఓడించి తిరిగి నీ రాజ్యాన్ని జయించుకునేటటువంటి ఒక ఉపాయం చెప్తాను, దయచేసి నా ఉపాయం చెప్తాను, నా హితోపదేశము ఆలకింపము. ఇది కార్తీక మాసము, రేపు కృత్తికా నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమి వస్తుంది కాబట్టి స్నాన జపాది నిత్య కర్మలు ఆచరించి దేవాలయంనకు వెళ్ళి దేవుని సన్నిధిన దీపారాధన చేసి భగవన్నామ స్మరణ చేయుచు నాట్యము చేయి. తన్మయుడవై ఈశ్వరుణ్ణి ఉద్దేశించి నాట్యం చేయి. నాట్యం అంటే భగవంతునికి చాలా ఇష్టం కదా, నటేశ్వరుడు కదా, మరి నాట్యం అంటే ఆయనకు చాలా ఇష్టం కాబట్టి అలా నాట్యం చేయి. ఇట్లొనర్చినచో రాజ్యం రావడమే కాదు, నీకు పుత్ర సంతతి కూడా కలుగుతుంది. అదియేగాక శ్రీమన్నారాయణ్ణి సేవించటం వలన శ్రీహరి మిక్కిలి సంతోషముంది మోక్షానికి కూడా అర్హత సాధించగలుగుతావు. నీ శత్రువులను దునుమాడుటకు ఓడించుటకు నీకు చక్రాయుధములు పొందగలుగుతావు. భగవంతుడు నీకు ప్రసాదిస్తాడు మంచి ఆయుధాలను. నీవు అధర్మ ప్రవర్తునడవై దుష్ట సహవాసం చేయుట చేతగదా మరి నీకు గతి అపాయము అపజయము కలిగినది. గాము లెమ్ము, మరి లెగు, ఇంకా ఏమీ కూడా ఆలోచించకుండా శ్రీహరిని మదిలో తలచి నేను చెప్పునట్టులా చేయుము, తెలియజేసినట్టులా చేయుమని హితోపదేశం పలికారట. మరి సరిగ్గా నిరాశతో కృంగిపోయి సిగ్గుతో తల వంచుకొని బాధపడుతున్నటువంటి పురంజయుణ్ణి తిరిగి రాజ్యం ఏ విధంగా సాధించాలి, పుత్ర సంతతి ఏ విధంగా కలిగించాలి ఇతనికి అని పుత్ర సంతానం కలుగు మార్గాన్ని, రాజ్యాన్ని తిరిగి శత్రురాజుల్ని ఓడించి ఏ విధంగా తిరిగి తెచ్చుకోవాలి, అలాగే మరి మోక్షానికి ఏ విధంగా అర్హత సాధించాలి అనేటటువంటి మూడు విషయాలు కూలంకుషంగా కార్తీక పౌర్ణమి వ్రత విధానము దాని మహిమ గురించి తెలియజేశారు. అలా ఉండాలి గురువులంటే.
అప్పట్లో ప్రతి రాజుకి ఓడినా గెలిచిన హితోపదేశాలు, ధర్మ మార్గాలు ముందుగా హెచ్చరిస్తూ ఉండేవాళ్ళు. కాబట్టి హితోపదేశము చేశాను. అపవిత్ర పవిత్రోవా నానావస్థాం గతో పివా యా స్మరే పుండరీకాక్షం స బాహ్యాంతర శుచి. ఇదంతా కూడా అపవిత్రాన్ని పవిత్రం చేయమనేటటువంటి స్తోత్రము. ఏకవింశాధ్యాయము 21వ రోజు పారాయణం సమాప్తము. ఇలా జరుగుతూ ఉంది. మరి రాజ్యము తిరిగి వస్తుందా లేదా, ఇవన్నీ కూడా మరి మరలా మరి రాజ్యాన్ని ఏ విధంగా గెలుచుకుంటాడు, కార్తీక పౌర్ణమి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాడు, ఇవన్నీ కూడా మరి మరలా వచ్చే అధ్యాయంలో తెలుసుకుందాము. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.